Welcome to crime analysis. Delhi liquor కేసులో అరెస్ట్ అయిన కవితను ఈ రోజు ఈడీ అధికారులు కోర్టులో ప్రవేశపెట్టారు. తమ కస్టడీ ముగిసింది, కానీ ఇంకా ఆమె దగ్గర నుంచి వివరాలు రాబట్టే ఉంది కాబట్టి మరో ఐదు రోజులు కస్టడీ కావాలంటూ పిటిషన్ వేశారు. కానీ కోర్టు మూడు రోజులే అనుమతి ఇవ్వడంతో తిరిగి ఆమెని కోర్టు కోర్టు నుంచి ఈడీ ఆఫీస్ తీసుకెళ్లారు. తీసుకువెళ్తున్న సమయంలో కవిత కోర్టులోనే కొన్ని నినాదాలు చేశారు. తనది అక్రమ అరెస్ట్ అంటూ, తనకి న్యాయమూర్తి తనకి న్యాయం చేయాలంటూ ఆమె నినాదాలు చేసుకుంటూ ఈడీ ఆఫీస్కి వెళ్ళారు. ఒకసారి ఆ విజువల్స్ చూద్దాం.
Same thing that they asked one year back. It is an illegal arrest. We are going to fight it out. It is a political case.
Please please please
It is a fabricated case. It is a false case. We are fighting it out.
please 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 नजदीक मत आइए।
They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
Please please.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है। हम कोर्ट में लड़ेंगे।
ఢిల్లీ కోర్టులో కవిత చేసిన నినాదాలు చూసాం. దీని వెనకన్న ఉద్దేశం ఏంటి? సంవత్సరం నుంచి తను పూర్తిగా తను చెప్పిన సమాధానాన్ని అదే అదే ప్రశ్నలు అదే సమాధానం అడుగుతున్నారు, కానీ ఎక్కడ కూడా తన కొత్త విషయం రావట్లేదు అంటూ ఆమె చెప్తున్నారు. అందులో వాస్తవం ఎంత అసలు? అంతేకాకుండా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తర్వాత నెక్స్ట్ ఇంకెవరు రాబోతున్నారు? అరవింద్ కేజ్రీవాల్ రిమాండ్ రిపోర్ట్ లో కొత్తగా ఈ విషయాలు వచ్చాయి. దానికి ఆయన చెప్పిన దానికి కవితకి లింకప్ ఏం దొరికిందా? లేదు కొత్తగా మరొక పేరు రావ వస్తుంది, ఆ పేరు ఎవరనే విషయాల్ని మనకి హైకోర్టు అడ్వకేట్ శ్రమ మన రాజీవ్ రెడ్డి గారు ప్రస్తుతం లైవ్ లో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, కవితకి ఈరోజు కోర్టులో ఇరవై మూడో తారీఖు అయిపోయింది కాబట్టి కస్టడీ తీసుకొస్తున్నప్పుడు ఆమె ఒక ఆ మీడియాతో మాట్లాడుతూ ఇదంతా అక్రమ అరెస్టు, గత సంవత్సరం నుంచి జరుగుతున్న విషయాల్ని పదే పదే అడిగారు తప్ప కొత్తగా మీ లేదు అంటూ ఆమె చెప్పారు. తనకి న్యాయం జరుగుతుంది, జరగాలని కోరుకుంటున్నానంటూ అంటూ ఆమె వెళ్ళిపోయారు. అయితే అందులో వాస్తవం ఎంత ఉంది అనే విషయంతో పాటు ఇందాక మనం చెప్తున్నట్టుగా అరవింద్ కేజ్రీవాల్ గారి దీంట్లో దొరికిన రిమాండ్ రిపోర్ట్ లో కొత్త విషయాలు ఏమొచ్చాయి, ఇందులో ఇంకో కొత్త పేరు కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రోజు హైదరాబాద్ లో కవిత ఆడపడుచు ఇంట్లో కూడా ఈడీ అధికారులు సోదాలు చేశారు. ఆ ఇల్లు మేకా శ్రవణ్ అని తెలుస్తుంది. ఆయనకి ఈ కేసుకి లింక్ ఏంటి విషయం మీ దీంట్లో బయటపడింది.
ఈ ఈ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే కేసు కొంచెం మనం వెనక్కి వెళ్ళాలి. ఈ ఈ ఈ కేసు పైన కొద్దిగా క్లారిటీ రావాలి.
ఓకే,
ఈ కేసు ఏంటిదంటే ఢిల్లీ లిక్కర్ పాలసీలో అవకతవకలు జరిగాయి, దాని ద్వారా ప్రభుత్వానికి నష్టం జరిగింది, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు లాభం జరిగింది అని.
అవును
దీంట్లో రెండు కేసులు అండి బుక్ అయినాయి. ఒకటి సిబిఐ,
అవును ఒకటి ఈడీ.
ఒకటి ఈడీ. సిబిఐ వచ్చే వరకు ప్రెడికేట్ అఫెన్స్. సిబిఐ అఫెన్స్ ఏంటంటే కరప్షన్ సంబంధించి, అంటే వంద కోట్ల ముడుపులు తీసుకొని
అవును ఉమ్.
ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నాయకులు అంటే అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా వీళ్ళు లిక్కర్ పాలసీని ఎవరైతే వంద కోట్ల ముడుపులు ఇచ్చారో వీరికి అనుకూలంగా పాలసీని తయారు చేశారు, అనాయుచిత లాభం వచ్చేటట్టు. ఇది సిబిఐ కేసు అండి.
అవును.
ఈ ఈడీ వచ్చే వరకు ఈ వంద కోట్ల ముడుపులు పాలసీతో సంబంధం ఉండదండి.
ఉమ్.
ఈడీ వచ్చే వరకు ఈ వంద కోట్ల ముడుపులు ఎలాగా చెల్లించారు, ఎవరెవరికి పోయినాయి, దాన్ని ఎలా వాడారు, ఎక్కడికి వెళ్ళినాయి. ఒకటి, ఈ వంద కోట్లు ఇవ్వడం ద్వారా ఎక్సైజ్ పాలసీని వారికి అనుకూలంగా చేసుకొని, అంటే six percent commission twelve percent పెంచడము, కార్టలైజేషన్ చేయటము, ఈ అవకతవకలు పాల్పడడం ద్వారా సంపాదించిన డబ్బులు అవి ఎక్కడికి వచ్చాయి, ఎవరు చేరారు, ఎవరు వాడారు, ఇది చూడాల్సింది. సో ఇప్పుడు ఈడీ చేస్తూ ఉంది కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ గారు దాంట్లో కవితకి లింక్ చేసేవి, కవిత గారి దాంట్లో కే అరవింద్ కేజ్రీవాల్ లింక్ తీసి ఏమంటే వంద కోట్ల ముడుపు అంటే ఇదంతా కవిత గారే మెయిన్ పర్సన్, అరవింద్ కేజ్రీవాల్ గారితో కోఆర్డినేట్ చేసి ఈ ఐడియా చెప్పి వంద కోట్ల ముడుపులు మేము అరేంజ్ చేసి ఇస్తాము, దాని ప్రకారం మీరు ఇది చేయండి అని చెప్పి ఇన్స్టిగేట్ చేశారు అనేది వారి ఆరోపణ.
ఓకే. ఉమ్. ఓకే.
ఈ వంద కోట్లు ఎలా తీసుకుందనే దానికి మళ్ళీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి స్టేట్మెంట్ ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ని కలిస్తే వారు కవిత గారిని కలవమన్నట్టు, కవిత గారు యాభై కోట్లు అరేంజ్ చేయనట్టు, యాభై కోట్లు కాదు ఇరవై ఐదు కోట్లు అరేంజ్ చేస్తామని వాళ్ళ అబ్బాయి ద్వారా అరేంజ్ చేసినట్టు. ఆ ఇక్కడి నుంచి వచ్చే వరకు ఆ ఇరవై ఐదు కోట్లు అంటే ఎక్కడైతే ఈ వంద కోట్లు కిక్ బ్యాక్ సమకూర్చడము, అది ఆమ్ ఆద్మీ పార్టీ వారికి చేకూర్చడం, ఆ ఆమ్ ఆద్మీ పార్టీ వారు వారు దాన్ని ఎక్కడ వాడారు ఒక పార్ట్.
ఉమ్.
రెండో పార్ట్ వచ్చి ఈ డబ్బులు ఈ చేతులు మారిన తర్వాత ఈ పాలసీ ద్వారా జరిగిన ప్రాఫిట్లు బెనిఫిట్లు ఎవరికి వచ్చాయనేది రెండు పార్ట్లు. సో ఫస్ట్ పార్ట్ కిక్ బ్యాక్లు వచ్చే వరకు కవిత గారి పాత్ర ఏంటంటే కవిత గారి డైరెక్షన్స్ పైన
ఉమ్.
కవిత గారికి మనిషి అయిన గోరంట్ల బుచ్చిబాబు గారు కోఆర్డినేట్ చేస్తూ మాగుంట రాఘవరెడ్డి గారి దగ్గర నుంచి ఇరవై ఐదు కోట్లు ఆయన కోఆర్డినేట్ చేసి కలెక్ట్ చేశారు.
అవును.
ఆయనతో పాటు అభిషేక్ బోయిన్పల్లి అని చెప్పి ఆయన అతను కూడా కవిత గారు రిప్రజెంటేటివ్, వీరిద్దరు వాటిని కలెక్ట్ చేసి వీటిని వీరు అందజేశారు.
ఉమ్. అవును.
ఈ అందజేసిన తర్వాత కొద్దిగా అమౌంట్ ఏమో ఈ ఇండో స్పిరిట్స్ నుంచి గౌతమ్ ముత్తాకు సంబంధించిన అకౌంట్లు, ఆయన కంపెనీకి సంబంధించిన అకౌంట్లలో పడ్డం.
అవును.
కొద్దిగా అమౌంట్లు ఆ సంస్థలకు చెందిన ఒక పర్సను ఈ అభిషేక్ బోయిన్పల్లి కవిత గారికి సోకాల్డ్ అసోసియేట్ పిఎన్ఓ ఢిల్లీలో అశోక్ కౌశిక్ అనే వ్యక్తి, ఈ ముగ్గురు ఆ డబ్బులు తీసుకొని కొంతమంది హవాలా ట్రేడర్స్కి అందించారు.
ఉమ్.
దాంట్లో విజయ్ నాయరు అందరూ పాత్ర ఉంది.
ఓకే.
విజయ్ నాయరు, అమన్దీప్ ధాలి ఎవరు, అభిషేక్ బోయిన్పల్లి ఈ ముత్తా గౌతమ్ సంస్థలకు సంబంధించిన ఒక వ్యక్తి.
రామచంద్ర. ఆ.
ఈ అందజేసిన డబ్బులు ఢిల్లీ నుంచి హవాలా మార్గంలో ముంబై, ముంబై నుంచి హవాలా మార్గంలో గోవా.
అవును.
అవునండి.
వాటిపైన IT అధికారులు, ఈడీ అధికారులు కూడా దాడి చేసి ఆ హవాలా ట్రేడర్లందరి దగ్గర నుంచి సంబంధిత డాక్యుమెంట్లు, స్టేట్మెంట్లు రికార్డు చేసి తీసుకున్నారు.
అవును.
వాటిలలో స్పష్టంగా ఈ డబ్బులు అభిషేక్ బోయినపల్లి, ఈ ముత్తా గౌతమ్ సంబంధించిన ఒక అసోసియేటు అతను కౌశిక్ అనే వ్యక్తికి నుంచి ఢిల్లీలో కొంతమంది హవాలా ట్రేడర్ చేయడం, ఆ ఢిల్లీ నుంచి ముంబై, ముంబై నుంచి గోవాకి చేరి ఆపు గోవా ఎలక్షన్లలో ఖర్చు పెట్టింది ఆ డబ్బు.
ఉమ్. అవును.
ఆ వెండర్స్ ఎవరైతే ఉన్నారో పేమెంట్లు వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని వాట్సాప్ చాట్లు, మెసేజ్లు, డాక్యుమెంట్లు సీజ్ చేసుకున్నారు. అంటే పేమెంట్లు కొన్ని క్యాష్ రూపంలో ఇచ్చారనమాట ఈ హవాలా డబ్బే. సో కవిత గారి పాత్ర ఏంటంటే ఈ వంద కోట్లను మొబిలైజ్ చేయటము ఆ పార్టీకి, దాన్ని కవిత గారి అసోసియేట్స్ ద్వారా హవాలా ట్రేడర్స్కి రావడము, అది హవాలా రూపంలో గోవాకి చేరి ఖర్చు పెట్టారు ఒక పార్ట్.
ఉమ్. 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 అవును. అంటే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ రిమాండ్ రిపోర్ట్ ఏమొచ్చిందంటారు?
మనీ లాండరింగ్కి వచ్చాం. చెప్పండి.
అదే వచ్చిందంటారా? కొత్త విషయాలు బయటకు?
ఇదే ఇదే వచ్చింది, ఇదే వచ్చింది.
ఆహా.
ఈ డబ్బుని మళ్ళీ వాళ్ళు రివర్స్ ట్రాకింగ్ చేశారు ఈడీ వాళ్ళు.
ఓకే.
అంటే వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేశారంటే గోవాలో ఎలక్షన్లకి కొంతమంది క్యాండిడేట్ల దగ్గర స్టేట్మెంట్లు తీసుకున్నారు, ఆప్ క్యాండిడేట్లు.
ఉమ్. ఉమ్.
వారు కూడా మా పార్టీ తరపు నుంచి ఇంత డబ్బు వచ్చిందని, తర్వాత పబ్లిసిటీకి, అడ్వర్టైజ్మెంట్కి, వాటికి పనిచేసిన సంస్థలు, వ్యక్తుల నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళు కూడా క్యాష్ రూపంలో వచ్చిన డబ్బు అని చెప్పారు.
ఓ-
ప్లస్ ఎస్ఎంఎస్ చాట్లు, వాట్సాప్ చాట్లు, అంటే ఆప్ నాయకుల నుంచి ఈ వెండార్స్కి పార్ట్ క్యాష్లో ఇస్తాం, పార్ట్ ఇది ఇస్తామని.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ క్యాష్ ఎక్కడి నుంచి వచ్చిందంటే పలానా దగ్గర కలెక్ట్ చేసాము. ఆ పలానా వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ డాక్యుమెంట్స్ అవన్నీ సీజ్ చేస్తే అవి మాకు పలానా హవాలా ట్రేడర్ దగ్గర నుంచి వచ్చినాయి.
ఉమ్.
హవాలా ట్రేడర్ ట్రేస్ చేసుకుంటూ బ్యాక్ ఢిల్లీ వరకు.
ఉమ్.
ఢిల్లీలో హవాలా ట్రేడర్స్కి అసలు డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ మాగుంట రాఘవరెడ్డి వీళ్ళు చెప్పిన స్టేట్మెంట్ల ప్రకారము చెన్నైలో డెలివరీ చేసినాయి, ఆ చెన్నై నుంచి ఢిల్లీకి చేరినాయి.
అవును.
ఢిల్లీలో ఈ అభిషేక్ బోయినపల్లి ఆ ముత్తా గౌతమ్ సంబంధించిన ఆ సంస్థకు సంబంధించిన ఒక వ్యక్తి విజయ్ నాయరు, అమన్దీప్ దాల్ పేరు నాకు గుర్తు రావట్లేదు, వీరు కోఆర్డినేట్ చేసి ఆ డబ్బులు కలెక్ట్ చేసుకొని ఈ హవాలా ట్రేడర్స్ కంటించినట్టు వాళ్ళ ఆధారాలు సేకరించారు.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే ఈ కంటెంట్ అంతా కూడా ఆ, అరవింద్ కేజ్రీవాల్ దీంట్లో వచ్చింది, రిమాండ్ రిపోర్ట్.
అరవింద్ కేజ్రీవాల్ దాంట్లో వచ్చింది. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ పాత్ర ఎక్కడ తీసుకొస్తున్నారంటే ఇదేమో కవిత గారి పాత్ర, వంద కోట్లు సమకూర్చడం ఆమ్ ఆద్మీ పార్టీకి లంచం రూపేణ.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ సమకూర్చిన ఫస్ట్ సమకూర్చడం, ప్రొక్యూర్ చేయడం త్రూ మాగుంట రాఘవ వీళ్ళందరి ద్వారా ఈ డబ్బుని ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేయడం, ఢిల్లీలో విజయ్ నాయర్ వీళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ హవాలా ట్రేడర్స్కి అందించడం వరకు ఈవిడ పాత్ర.
ఉమ్. అవును. ఆ, ఓకే.
నా హవాలా ట్రేడర్స్ నుంచి అది చేరింది ఆమ్ ఆద్మీ పార్టీ ఫంక్షనరీస్కి చేరింది అక్కడ.
అవును.
సో ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారి పాత్ర ఏమంటారంటే సెక్షన్ సెవెంటీ అని ఉంటుందండి మీకు, ఈవెన్ చెక్ బౌన్స్ కేసుల్లో సిఆర్పిసిలలో కూడా ఉంటుంది, మిగతా చట్టాలలో కూడా.
ఉమ్. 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 ఉమ్.
ఇండివిజువల్ మీద నేరం చేస్తే ఒకటి, ఒక కంపెనీ నేరం చేస్తే ఒకటి. సపోజ్ కంపెనీలో మీరు డైరెక్టర్, మేనేజింగ్ డైరెక్టర్, మీరు చెక్ ఇచ్చారు, చెక్ బౌన్స్ అయింది, నేను మీ పైన కేసు పెట్టాను, మీ కంపెనీ పైన కేసు పెడుతూ దాంట్లో మిమ్మల్ని దోషిగా నిలబెడతాను, చేస్తాను.
అచ్చా. ఉమ్. ఉమ్. పార్ట్ చేసు. అవును.
ఎందుకంటే ఎవరైతే యాక్టివ్గా ఇన్వాల్వ్ ఉంది కంపెనీని నడిపిస్తారో వారు దోషులు అవుతారు.
ఓకే. అంటే ఇండిపెండెంట్ గా చేస్తే వన్ థర్టీ ఎయిట్ కింద వస్తుందేమో.
ఏదైనా one thirty eight, one forty two
ఆహా.
అయితే కంపెనీ నిర్వచనం ఏంటిదంటే మనకి చట్టాలలో కొద్దిగా వైడ్గా ఉంటుంది అనమాట. కంపెనీ కానీ ఆమ్ ఆద్మీ పార్టీ కంపెనీ అట్లా కాదు.
ఓకే.
కంపెనీ అంటే ఏదైనా registered company, corporate company, partnership or any association of individuals అని ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రామోజీరావు గారు కూడా మీకు గుర్తుందో లేదో, ఆ కేసులో ఎనీ అసోసియేషన్ అంటే ఏ కంపెనీ కానీ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర డిపాజిట్లు సేకరించకూడదు అనేది ఆర్బీఐ చట్టం.
హ్మ్.
దాన్ని వైలేట్ చేశారంటే ఆయన ఏమన్నాడు, నాది ఎనీ అసోసియేషన్ ఆఫ్ ఇండివిజువల్స్ కాదు, నాది హెచ్యుఎఫ్ అన్నాడు వాదన.
అవును. అది హిందూ విభజన అవిభక్త అని పెట్టారు.
అ- అ- అవి అవిభాజిత కుటుంబం ఏదో అని, కాబట్టి నాది అసోసియేషన్ ఆఫ్ ఇండివిజువల్స్ రాదని.
అవును. అవును.
బట్ అది తప్పు.
హ్మ్.
సరే, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ దాంట్లో వాళ్ళు ఏం చేశారంటే, సరే he being అంటే అరవింద్ కేజ్రీవాల్ పార్టీకి సంబంధించిన కీ ఫంక్షనరీ స్టేట్మెంట్లు తీసుకున్నారు.
హ్మ్. హుహు.
అంటే జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ స్టేట్మెంట్లు తీసుకున్నారు. వారి స్టేట్మెంట్లు ఏంటంటే ఈ పార్టీకి ఆయన కన్వీనరు, ఈ పార్టీలో నిర్ణయాలు అన్ని ఆయనే తీసుకుంటారు, ఈ కంపెనీ ఈ పార్టీ ఫండింగు ప్రచారం అంతా ఆయనే ఇన్ఛార్జ్ అని తీసుకున్నారు అనమాట.
హ్మ్.
తీసుకొని ముడుపులు ఆయనకు ముట్టినాయని కాదు, వారి పార్టీకి ముట్టినాయి, వారి పార్టీ వాటిని ఎలక్షన్లలో వాడింది.
హ్మ్. హ్మ్.
Being head of the party section seventy కింద ఆయన head of the party incharge కాబట్టి ఆయన ఏం చేశారు.
హ్మ్.
బట్ సిబిఐకి వచ్చే వరకేమో కిక్ బ్యాక్లు అడగటము, కిక్ బ్యాక్లు సేకరించడము, పాలసీని ట్వీక్ చేయడం, ఎక్సైజ్ పాలసీని మార్పులు చేయడం.
ఆ! ఆ!
అది
ఓకే.
ఇప్పుడు కవిత గారి దాంట్లోకి వచ్చే వరకేమో
హ్మ్.
కవిత గారి పాత్ర ఒక పాత్ర వంద కోట్లు సేకరించడము, అది ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ వారు చెప్పిన హవాలా ట్రేడర్లకి అందజేయడం వరకు.
హ్మ్. హుహు.
సెకండ్ రోల్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే, సరే ఇప్పుడు ఈ ముడుపులు ఇచ్చారు కాబట్టి వారికి కొన్ని లైసెన్సులు వచ్చినాయి,
హ్మ్. అవును.
పెద్ద లైసెన్స్ వారికి main allegation Indo Spirits, Indo Spirits ఈవిడ వాటాదారని.
హ్మ్.
మరి ఇప్పుడు అక్కడ చేసిన బిజినెస్లో వచ్చిన అదనపు ఆదాయం ఏదైతే ఉందో ఆవిడకి ఎట్లా చేరింది అనేది రెండో పార్ట్.
హ్మ్. హ్మ్.
దాంట్లో నేను చెప్పారు, ఇండో స్పిరిట్స్లో వెన్నమనేని శ్రీనివాసరావు గారు
హ్మ్.
కవిత గారి ఇన్స్ట్రక్షన్స్ మీద కొద్దిగా డబ్బు అరుణ్ రామచంద్ర పిల్లేకి ఇచ్చినట్టు, అరుణ్ రామచంద్ర పిల్లే అది ఇన్వెస్ట్మెంట్ కింద చూపెట్టి ఇండో స్పిరిట్స్లో పార్ట్నర్షిప్ తీసుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇండో స్పిరిట్స్లో వచ్చిన లాభం కొద్దిగా పార్ట్ అరుణ్ రామచంద్ర పిల్లేకి చేరినట్టు, అరుణ్ రామచంద్ర పిల్లే ఓ ప్రాపర్టీ కొన్నట్టు, ఆ ప్రాపర్టీ కవిత గారి బేనామీనా కొన్నాడు ఏందని ఆ ఆ ప్రాపర్టీ నమ్మిన కంపెనీ వారిని విచారించి ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు.
ఓహ్! ఆ! హ్మ్.
రెండోది కొద్దిగా డబ్బు ఇండో స్పిరిట్స్ నుంచి ముత్తా గౌతమ్ గారి కంపెనీలకు చేరినాయి.
ఓకే.
దాని నుంచి మళ్ళీ అభిషేక్ బోయినపల్లికి ముత్తా గౌతమ్ గారి అకౌంట్లకి ఏదో క్రాస్ ట్రాన్స్ఫర్లు కొన్ని ఉన్నాయి.
Okay.
So Abhishek Boinpally, Abhishek Boinpally none other than again benami of Kavitha గారు అని.
హ్మ్. అవునండి.
కొద్దిగా అమౌంట్ మళ్ళీ ఇండో స్పిరిట్స్ నుంచి ముత్తా గౌతమ్ గారి కంపెనీ చేయడం, ముత్తా గౌతమ్ గారి కంపెనీల నుంచి మళ్ళీ అభిషేక్ బోయినపల్లికి కొద్దిగా అమౌంట్లు మళ్ళీ ఆ హవాలా ట్రేడర్లకు సంబంధించి ఏదో వారితో లావాదేవీలు వెళ్ళినట్టు ఒకటి.
హ్మ్. అవును.
ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు వచ్చిన కొత్త పేరు మేకా శరణ్. అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన కవిత గారి హస్బెండ్ అనిల్ గారి సిస్టర్ కూతురు హస్బెండ్
అచ్చా.
ఆయన. సో ఇప్పుడు ఆయన పాత్ర ఏంటంటే ఈయన పేరు ఫస్ట్లో వచ్చింది ఎప్పుడైతే ఈ కేసు అయ్యి అప్పుడు మీడియాలో బాగా వచ్చి ఈయన పేరు ఒకటి రెండు రోజులు వచ్చి మళ్ళీ కనపడకుండా పోయింది. ఆయన పేరు మళ్ళీ బయటకు వచ్చింది ఈసారి రైట్లో.
ఇప్పుడు వచ్చింది. ఉమ్, ఉమ్,
సో నాకున్న ఇన్ఫర్మేషన్ అండ్ దాంట్లో పెద్దగా రాయలేదు, హీఈస్ ఇన్వాల్వ్డ్ ఇన్ అని రాశారు. కానీ నాకు అర్థమైనంత వరకు ఇండో స్పిరిట్స్లో ఈ కంపెనీ దీంట్లో ఏదైతే కవిత గారి బేనామీ రామచంద్ర పిల్లే రిప్రజెంట్ చేస్తున్నాడో ఆ కంపెనీ ఎవరికైతే మేజర్ అనాయుక్త లాభం జరిగిందో ఢిల్లీ పాలసీలో, ఆ ఇండో స్పిరిట్స్ కంపెనీ యొక్క లావాదేవీలు ట్రాన్సాక్షన్స్లో ఆయన బాగా ఇన్వాల్వ్ అనేది ఇన్ఫర్మేషన్.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. మేకా
మేకా శ్రీచరణ్.
శ్రీచరణ్. సార్ ఇప్పుడు ఈయన మీద ఏ విధంగా యాక్షన్ ఉండబోతుంది?
ఇప్పుడు ఏదో రైడ్లు జరుగుతున్నాయి కదండి, రైడ్లు జరిగి మెటీరియల్ సీజ్ చేస్తారు, ఆయనను కూడా తీసుకెళ్తారు, తీసుకెళ్ళి ఆయన కూడా ఇంట్రాగేట్ చేస్తారు.
ఉమ్. ఆ, ఆ, ఆహా.
ఇప్పుడు కవిత గారి మీద వచ్చే వరకు ఇంకోటి, ఇప్పుడు ఈ సీజ్ చేసిన ఫోన్లో కూడా ఏదో ఫార్మాట్ చేశారు, డిలీట్ చేశారు.
అంటే
ప్రాబ్లం వల్ల ఎక్కడ రేజ్ అవుతుందంటే అండి, ఈ కేసు లై లైట్లోకి వచ్చిన తర్వాత, ఈ కేసు రి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత, ఈ కేసులో సమ్మన్స్ అందిన తర్వాత ఈ ఫార్మాటింగ్ డిలీటింగ్ జరిగాయి.
ఉమ్, ఓకే. ఉమ్, అచ్చా. అంటే ముందు
ఇప్పుడు లేటెస్ట్ వారు వేసిన దాంట్లో కూడా ఇప్పుడు సీజ్ చేసిన కవిత గారి ఫోన్ కూడా ఈ మధ్యనే డిలీట్ చేశారు అందున్న డేటా అంతా అనేది ప్రధానమైన అలిగేషన్.
ఉమ్, వాళ్ళ ఆ,
అదేమవుద్దంటే, అంటే చెప్పాను కదా మీకు ఎవిడెన్స్ యాక్ట్లో కొన్ని సెక్షన్లు ప్రిజంప్షన్లు కిక్కిన్ అవుతాయి, న్యాచురల్ కోర్స్ ఆఫ్ ఈవెంట్స్ జరగని కేసు బుక్ అయిన తర్వాత నోటీసులు అందిన తర్వాత డిలీట్ అయ్యాయి
ఉమ్, ఉమ్,
అంటే దాన్ని కోర్టు ప్రెజ్యూమ్ చేస్తుంది, అందులో కవిత గారికి వ్యతిరేకంగా ఇవన్నీ ఉన్నాయి అని నమ్ముతుంది అనమాట.
ఉమ్, ఉమ్.
దాన్ని ఎఫెక్టివ్గా కవిత గారు రిబట్ చేయాల్సి వస్తుంది.
ఈ- ఈరోజు ఆ, కవిత గారు కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆమె ఇదంతా అక్రమ అరెస్టు, గత సంవత్సరం నుంచి అడిగింది అడుగుతున్నారంటూ ఆమె చెప్తున్నారు. ఆ స్టేట్మెంట్ ఏమన్నా ఈడీ సీరియస్ గా తీసుకునే అవకాశం ఉందంటారు?
లేదా అది పొలిటికల్ స్టేట్మెంట్. కాకపోతే ఒకటి దాంట్లో సంవత్సరం నుంచి అడిగిందే అడుగుతున్నారు అంటే మీరు చెప్పట్లేదు అనుకోండి, అడుగుతూనే ఉంటారు.
ఆ. ఉమ్. సార్ ఇప్పుడు ఆ అరవింద్ గారు తీసుకొచ్చారు, క- కవిత గారు ఉన్నారు. వీళ్ళిద్దరితో అయిన తర్వాత అంటే ఇరవై మూడు మరో మూడు రోజులు ఇచ్చారు కాబట్టి మూడు రోజుల తర్వాత ఆమెను తిరిగి కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకి పంపిస్తారా, లేదు ఆ రోజే నాకు బెయిల్ ఇచ్చాను అని పిటిషన్ వేసుకుంటారా?
అంటే ఇప్పుడు పద్నాలుగు రోజులు వరకు వాళ్ళకి రైట్ ఉంటుంది. ఆల్రెడీ ఏడు రోజులు ముగిసిన ఇంకా మూడు రోజులు పది రోజులు అయినట్టుంది.
ఉమ్, ఉమ్,
బహుశా ఏదన్నా రీజనబుల్గా ఉంటే ఇంకేదైనా తీసేది ఉంటే ఒకటి రెండు రోజులు వస్తే రావచ్చు కస్టడీ, లేదా రిమాండ్ చేస్తారు.
ఉమ్. అంటే అదే రోజు బెయిల్ వస్తుందని వాళ్ళ తరపున న్యాయవాదులు అంటున్నారు.
దీంట్లో ఈ కేసులో చెప్తున్నానండి, కోఆపరేట్ జరుగుతుంది చేస్తున్నదన్నంత వరకు బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు అంటే కవిత గారి వరకు వచ్చే వరకు పెద్దగా ఏమంటారు ఈడీది కానీ లేకపోతే పొలిటికల్గా తీసుకున్నా కానీ బీజేపీది కానీ ఎలా ఉంటుందంటే అరవింద్ కేజ్రీవాల్ గారు టార్గెట్
ఉమ్. ఉమ్. టార్గెట్ ముగిసింది.
మూసింది, మా ముగిలేదు. ఇప్పుడు కేసు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఛార్జ్ షీట్లు పడాలి, ఇవన్నీ జరగాలి. ఎందుకంటే బీజేపీకి కూడా ఫేస్ సేవింగ్ ఉండాలి కదండి.
ఉమ్.
నిన్న అలిగేషన్ నిన్నటి నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ప్రతిపక్షాలన్నీ దుమ్మెత్తిపోస్తున్నాయి.
ఉమ్.
సో ఏదో విధంగా ఈ కేసుని లాజికల్ కంక్లూజన్ తీసుకురాగలగాలి.
అవును. ఉమ్.
తీసుకురావాలంటే కవిత గారి పాత్ర ఎలాగుంటుంది అనే దాన్ని బట్టి.
ఓకే, అంటే అంతవరకు ఆవిడ ఢిల్లీలో ఉండాల్సిందే.
ఢిల్లీలో ఉండాల్సిందే. అది పోలీస్ పోలీస్ కస్టడీ ముగిసిన తర్వాత తిహార్ జైలే,
ఉమ్. అంటే తిహార్ జైల్లో ఉన్నప్పుడు సిబిఐ కేసు కూడా ఉంటుంది, అందులో కూడా వాళ్ళు కూడా అరెస్ట్ చూపిస్తారు కదా.
తర్వాత మళ్ళీ రిమాండ్ తీసుకునే అవకాశం ఉంటుంది.
ఆహా. అంతేగాని బయటికి పంపిన తర్వాత కాదు, అక్కడ జైల్లో ఉన్నప్పుడే వాళ్ళ వాళ్ళ కస్టడీ కూడా చూపిస్తారు.
వారి వారి డిస్క్రిషన్.
అవునా?
అంటే చెప్పానండి, అరె ఇప్పుడు మనం ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పాం, అరెస్ట్ అనేది ఇంపార్టెంట్ కాదు.
ఉమ్. అదే మ్యాండేటరీ కాదంటారు కదా మీరు.
తర్వాత మన దేశంలో ప్రాబ్లం అంతా అదే, అరెస్ట్ల పైన సంతోషపడటం, అరెస్ట్ల పైన చర్చ చేయడం, అరెస్ట్ల పైన తర్వాత కేసులు ఎటు పోతున్నాయి తెలియదు మనకి.
ఉమ్.
అరెస్ట్లు ఎప్పుడు అంటే ఇప్పుడు ఈ కేసు ఉందనుకోండి,
ఉమ్.
కవిత గారు డిలీట్ చేశారు, ఫార్మాట్ చేశారు, ఎవిడెన్స్ని మాయం చేస్తున్నారు, విట్నెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అరుణ్ రామచంద్ర పిల్లే తన స్టాండ్ మారుస్తూ ఉన్నాడు, ఇవి అవాయిడ్ చేయడం కోసం మాత్రమే అరెస్ట్.
ఉమ్. ఉమ్.
బట్ వన్స్ ఈడీ వారి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత కావాల్సిన మెటీరియల్ అంతా దొరికింది, అది చేసిన తర్వాత పెద్దగా అరెస్ట్ not required.
అచ్చా సార్, కేసులో చూస్తుంటే దీనికి ఒక ఫుల్ స్టాప్ పడే అవకాశం కనిపించట్లేదు. మొన్నటి వరకు అరవింద్ కేజ్రీవాల్, ఇప్పుడేమో మేకా శరణ్ రెడ్డి, ఈయన తర్వాత ఇంకొక పేరు కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
ఆహా, ఫుల్ స్టాప్ అంటే మీరు అర్థం చేసుకోవట్లేదు.
ఉమ్.
మెయిన్ కింగ్ పిన్స్ అని వారు మెన్షన్ చేస్తున్న డాక్యుమెంట్లో మెయిన్ పర్సన్స్ కవిత గారు, అరవింద్ కేజ్రీవాల్ గారు.
అవును.
అరవింద్ కేజ్రీవాల్ గారు being head of the government excise పాలసీని తారుమారు చేయటం, ట్వీక్ చేయటము, అనాయుత లాభం ప్రైవేట్ వ్యక్తులకు కల్పించడం, దీన్ని కోఆర్డినేట్ చేసి అంతా నడిపించింది కవిత గారు.
ఉమ్.
సో ఇప్పుడు మేకా శరణ్ గాని ఇంకేమైనా పేర్లు వచ్చినా ఇన్సిడెంటల్ అనమాట. అంటే వీరిద్దరికి సంబంధించి వీరిద్దరి పైన మరింత ఆధారాలు సేకరించే.
ఓకే ఓకే, అంతేగాని కొత్తగా కాదు.
లేదు
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, అనిల్ వ్యవహారం ఎంతవరకు చూడొచ్చు? కవిత హస్బెండ్ మండే నాడే రమ్మంటూ సిబిఐ ఏడీ అధికారులు పిలిచారు, కానీ రాకుండా బయట తిరుగుతున్నారు.
అంటే దాని గురించి మన దగ్గర పెద్ద ఇన్ఫర్మేషన్ లేదు, ఎందుకు రాలేదు, లేకపోతే వారు ఏమన్నా రిప్లై రాశారా, ఈడీని టైం అడుగుతా నాకు ఇప్పుడు కుదరదు అని ఈడీ వారు ఏం చెప్పారు, లేకపోతే వాళ్ళు ఎట్లా కన్సిడర్ చేస్తున్నారు అనేది ఇంకా తెలియదు.
దీన్ని సీరియస్ గా తీసుకుంటారా?
ఇది ఇంకా బిగినింగే.
అంటే ఆయన లెటర్ ఓకే, ఆయన ఒకవేళ రాకకుండా రాకుండా గతంలో కవిత ఏ విధంగా చేసిందో లేదా కేజ్రీవాల్ ఏ విధంగా ప్రవర్తించారో అదే ప్రవర్తనలో కూడా అనిల్ కూడా ప్రవర్తిస్తే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి?
అదే ఈడీ వారు డిస్కస్ అతను ఎంత ఇంపార్టెంట్ అని అనుకుంటారన్న దాన్ని బట్టే ఉంటుంది.
మ్మ్.
అనుకుంటే రాకలేదనుకోండి వన్ సెవెంటీ ఫోర్ కడతారు.
మ్మ్.
లేదా ఉన్న పలంగా ఎక్కడుంటే అక్కడికి వచ్చి తీసుకెళ్తారు.
ఓకే. అచ్చా.
ఇం- ఇప్పుడు రైడ్లు ఈ రోజే కదా మొదలైనవి వారి బంధుమిత్రుల పైన.
అవును అవును.
దీంట్లో ఎంత ఎంత ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏమేమి వస్తుంది అన్న దాన్ని బట్టి.
అచ్చా. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత, కేజ్రీవాల్ ఇంపార్టెంట్ కాబట్టి తర్వాత దొరికిన ఆధారాల ఆధారంగా వాళ్ళు మిగతా వాళ్ళ మీద దాడులు చేయడం కానీ, రైళ్లు చేయడం కానీ, వీళ్ళందరూ పికప్ చేయడం దాని సపోర్టింగ్ ఎవిడెన్స్ కోసమే అంటున్నారు రాజీవ్ రెడ్డి గారు. కవిత విషయంలో ఇప్పటికీ క్లారిటీ ఉంది కాబట్టి మరో మూడు రోజుల తర్వాత ఆమెను కోర్టులో ప్రవేశపెట్టి కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు జైలుకి పంపుతారా అన్నది కోర్టు నిర్ణయంపై ఆధారం ఉంది అంటున్నారు రాజీవ్ రెడ్డి గారు. కవిత కేసులో ఇది రాజీవ్ రెడ్డి గారి విశ్లేషణ. మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir. Thank you very much అండి.